గ్రేటర్ విశాఖపట్నం పరిధి నలభై తొమ్మిదవ వార్డులో వార్డు జనసేన అధ్యక్షుడు బి శ్రీధర్ ఆధ్వర్యంలో పిఠాపురంలో మార్చి పద్నాలుగున జరగబోయే జనసేన పన్నెండవ ఆవిర్భావ దినోత్సవం పురస్కరించుకొని నలభై తొమ్మిదవ వార్డు ఎన్జీఓస్ కాలనీ సెంటర్లో గురువారం జనసేన జెండాను ఆవిష్కరించి వందనం సమర్పించారు. ఈ కార్యక్రమానికి విచ్చేసిన కూటమి నాయకులు, జనసేన నాయకులు మాట్లాడుతూ జనసేన పార్టీ ఆవిర్భావం నుండి అనేక ఒడిదుడుకులను, కష్ట నష్టాలను, ఎన్నో అవమానాలను ఎదుర్కొని నేడు హండ్రెడ్ పర్సెంట్ స్ట్రైక్ రేట్ తో పోటీ చేసిన అన్ని చోట్ల విజయం సాధించి దేశంలోనే అత్యున్నత పార్టీగా ఆవిర్భవించి చరిత్రకెక్కిందని, అందుకు కారణం జననేత పవన్ కళ్యాణ్ ఆశయాలు, ఆయన పిలుపుతో పాటు జన సైనికుల క్రమశిక్షణ సేవలు, కూటమి పార్టీల సహకారం మరవలేనిదని, ఇప్పుడు పార్టీ సాధించిన విజయాన్ని గుర్తు చేసుకుంటూ రేపు మార్చి పద్నాలుగున పిఠాపురంలో జరగబోవు జనసేన ఆవిర్భావ దినోత్సవ సభను పండుగ వాతావరణంలో పెద్ద పండుగలు జరుపుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉందని, అందుకు అనుగుణంగా అధిక సంఖ్యలో జన సైనికులు, కార్యకర్తలు, కూటమి జనసేన నాయకులు పెద్ద ఎత్తున తరలి రావాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో జనసేన నాయకులు స్వరూప్ సురేష్, నిడమూలు రవికుమార్, రమేష్, బాలకృష్ణ, నవీన్లతో పాటు పిల్ల అర్జునుడు, ఇతర నాయకులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
జై జనసేన, జై జనసేన, జై జనసేన, జై జనసేన, జై.
పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, జై జనసేన.
పార్టీ తాలూకా ఆవిర్భావ సభ సభ జరుగుతుంది. ఈ సభ సందర్భంగా మనందరం కలవడం చాలా ఆనందదాయకం. ఈ ఈ గెలుపుకు ప్రతి కార్యకర్త కూడా కారణమని మన నాయకులు ఎప్పుడూ చెప్పారు. కానీ దీనికి మూల కారణం ఏంటంటే వ్యతిరేకతే కాదు, మన జనసేన నాయకుడు ఇచ్చిన పిలుపు, ఆయన తొందరపాటు లేక లేకుండా చక్కగా ఆలోచిస్తూ కొన్ని చోట్ల ఎక్కడ తగ్గాలో ఎక్కడ నెగ్గాలో తెలిసిన వ్యక్తి జనసేన నాయకులైన పవన్ కళ్యాణ్ గారు. చాలా మంది అనుకుంటారు తొందర ఎక్కువని, కానీ అలాంటి మనిషి కాదు. ఆయన వేసిన ప్రతి అడుగులోనూ కూడా ఒక ఆలోచన ఉంటుంది. మనకు తెలుసు, మనం బయటకు చెప్పక్కర్లేదు. ప్రతి వ్యక్తి కూడా, కార్యకర్త కూడా అప్పుడు ఎంత ఇబ్బంది పడ్డారు. ఆ మన ప్రతిపక్షంగా ఉన్నప్పుడు కూడా తనకు ఓట్లు రాలేకపోయినా, అది సీట్లు రాలేకపోయినా కూడా ప్రజల మన్ననలు పొంది ఒక్కసారి వేవ్గా వచ్చి ఈ రెండు వేల ఇరవై నాలుగులో మొత్తం అందరినీ తుడిచిపెట్టుకుపోయారు. కాబట్టి జనసేన ఇంకా ఇంకా అంకురార్పణలోనే ఉంది. ఇది మహావృక్షం అయితే ఈ ఇది దీనిని పెకిలించడం ఎవరి సత్తు కూడా కాదు అని చెప్తున్నాను. ఇలాగే మనందరం కూడా కష్టపడి మన నాయకుడిని గెలిపించడానికి అతనికి అండదండలుగా ఉండాలని ప్రతి కార్యకర్త కూడా కోరుకుంటున్నాను. మన కార్యకర్తల తాలూకా ఐక్యతే ముఖ్యమని ముందుగా కోరుకుంటూ ఈ ఆవిర్భావ సభ మన పిఠాపురంలో జరుగుతున్నందుకు మన అందరం కలిసి వెళ్ళాలని, వెళ్ళి మన తాలూకా ఐక్యతను చాటి చెప్పాలని కోరుకుంటున్నాను.
మనం ఇప్పుడు మనం అబ్జర్వ్ చేస్తే మన అసెంబ్లీ సీట్లలో మొదట ఆయనకి ఏమీ రాలేదు. తర్వాత తన ఒక స్ట్రాటజీ వెళ్ళారు, రెండో స్ట్రాటజీలో కలిసి వెళ్ళారు, ఒకటే సీట్ వచ్చింది. కానీ రెండు వేల ఇరవై నాలుగులో కూటమిగా వెళ్ళి తన తాలూకా శక్తి చూపించారు. అందులో కూటమిలో ఈయన కీలక పాత్ర వహించారు. ఎప్పుడైతే చంద్రబాబు నాయుడు గారు అరెస్ట్ అయ్యారో అరెస్టులో తనే పిలిపించారు. పిలిపించి కలుస్తామని చెప్పారు. ఇంకెవరు చెప్పకపోయినా ఈయన ఆ జైలు దగ్గరే బయటకు వచ్చి ఫస్ట్ డిక్లేర్ చేసింది ఆయనే. కాబట్టి ప్రతి వాళ్ళు అర్థం చేసుకున్నారు, ముందుకు వచ్చి పిలిపివ్వగలిగే శక్తి అతనికి ఉంది. మిగతా అందరూ భయపడ్డారు, అయ్యో మాకేం చేస్తారు మాకేం చేస్తారని. ఈయన అలా కాదు, చేసినా చేసినా నేనే చూపిస్తాను, నా తాలూకా శక్తి ముందు వాళ్ళందరూ పారిపోతారని చెప్పేసి ఆయన పిలిపివ్వడం, దానికి తగ్గట్టుగా ఇరవై ఒక సీట్లకు ఇరవై ఒకటి సీట్లు, పార్లమెంట్ సీట్లలో రెండుకు రెండు గెలిచి హండ్రెడ్ పర్సెంట్ స్ట్రైక్ స్ట్రైక్ రేట్తో గెలిచి పార్లమెంట్లో రెండు ఇచ్చినవి రెండు, ఇక్కడ ఇరవై ఒకటి కూడా గెలిచి హండ్రెడ్ పర్సెంట్. ఇదే శక్తి కంటిన్యూ అయితే జనసేనకు అడ్డు ఉండదని కోరుకుంటున్నాను.
సహకారం ఇచ్చి వచ్చే కార్పొరేట్ ఎలక్షన్లో జనసేన పార్టీ జెండాని ఈ వార్డులో ఎగరవేయవలసిందిగా మనందరికీ పూర్తిగా జనసైనికులందరినీ కూడగట్టుకొని కుల మత అన్ని వర్గాలని ఏకం చేస్తూ పవన్ కళ్యాణ్ గారి ఇచ్చిన పిలుపు మేరకు అందరినీ కలుపుకుపోతూ అందరినీ మన ఐక్యతగా తీసుకొచ్చి
ఒక్కరికి కూడా సరస్వతి పేరు పేరు నమస్సుమాంజలి తెలియజేస్తూ మరి జెండా ఆవిష్కరణ చేయవలసిందిగా పెద్దలను కోరుతున్నాం. అలాగే బీసీ నాయకులు, తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు అర్జున్ రావు గారు ఈ సందే ఈ సందేశాన్ని ఇవ్వాల్సిందిగా కోరుతున్నాం.
మిత్రులారా, ఈ అవకాశం రావడం అనేది చాలా గొప్పది. నలభై తొమ్మిదో వార్డు జంక్షన్లో జనసేన ఉన్నది అని చెప్పడానికి ధైర్యంగా వచ్చిన ఈ పాతిక మంది యువకులే చాలు. వివేకానంద అంటాడు, వంద మంది యువకులు ఇవ్వండి, ఈ భారతదేశాన్ని ప్రపంచాన్ని గుర్తు చేస్తారంటాడు. అలాంటి ఆయన మన జనసేన నాయకుడు, ప్రజలను ప్రేమించిన వాడు జనసేన పవన్ కళ్యాణ్, నాయకులు నమ్మిన వాడు జనసేన నాయకుడు పవన్ కళ్యాణ్. ప్రజల్లోంచి నాయకుల్ని, నాయకుల్లోంచి నాయకులు ఎన్నుకొని పదకొండు మందిని సెలెక్ట్ చేసి ఇరవై ఒక్క మంది నాయకుల్ని ఎంచుకొని మీరే నా ఎమ్మెల్యేలు, ప్రజలు నమ్మండి అని చెబితే ప్రజలు తప్పకుండా నమ్మారు పవన్ కళ్యాణ్. పవన్ కళ్యాణ్ ఎమ్మెల్యే కూడా కాకముందు ప్రధానమంత్రికి నమ్మి సిద్ధాంతానికి ఆయన అయ్యాడు. మీ అందరికీ ఒక విషయం మనవి చేస్తాను. ఆయన చేగువేరా అనే విప్లవవాదాన్ని చదివి ప్రపంచ వార్డు అధ్యక్షులు, కార్యవర్గ సభ్యులు, ప్రజలు ఈవేళ ఈరోజు ఘనంగా ఆవిర్భవించుకుంటున్నాం. ముందొచ్చే రోజుల్లో కూడా ఐక్య
పద్నాలుగో వార్షికోత్సవం సందర్భంగా మన జనసేన నాయకులు పెద్దలు శ్రీనివాసరావు గారిని ఉద్దేశించి మాట్లాడుతుందిగా కోరుతున్నాం.
జెండా వందనానికి ఇచ్చేసిన అందరికీ నా నమస్కారాలు. పన్నెండవ ఆవిర్భావ సందర్భంగా జనసేన పార్టీ పన్నెండవ ఆవిర్భావ సందర్భంగా రేపు అక్కడ కుంభమేళాలో ఎలా జరిగిందో అలా జరిగే ఉత్సవానికి అందరూ ఎదురు చూస్తున్న తరుణంలో మనం ఇక్కడ ఈ చిన్న వందనం జెండా వందనం చేసి దానికి మనం సంఘీభావం తెలుపుతున్నందుకు నేను సంతోషిస్తున్నాను. మన వార్డులో.